హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమ స్టైల్లో తోటకూర ఫ్రై ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా సింపుల్గా ఈజీగా చిటికలో చేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఒక కట్ట తోటకూరకు తీసుకొని మూడు నాలుగు సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా సన్నగా మనం కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇలా. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా వేగిన తరువాత అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డ తరుగు అందులోకి వేసుకొని నాలుగు ఎండుమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత అందులోకి సన్నగా తరిగిన తోటకూరాకుని అందులోకి వేసుకుందాం. సరిపడంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు వేయించుకుందాం. అస్సలు నీళ్లు పోయకండి, ఇలా వేయించుకుంటూ ఉంటేనే తోటకూర ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా పది నిమిషాల పాటు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారపొడి, పొట్టు తీసేసి దంచుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఐదు నిమిషాల పాటు చక్కగా వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడు మనం చివరిగా అందులోకి వేయించుకుని రఫ్గా గ్రైండ్ చేసుకున్న అరకప్పు పల్లీల పౌడర్ అందులోకి వేసుకోండి. మా రాయలసీమలో తప్పకుండా అన్ని ఫ్రైస్కి ఈ పల్లీల పౌడర్ అనేది తప్పకుండా యూజ్ చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా వేయండి. చూస్తున్నారు కదా, పల్లీల పౌడర్ వేసుకున్న ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైసుల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.